హలో అందరికీ నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel. ఈరోజు నా వీడియో వచ్చేసి వెజ్ తినే వాళ్ళకైతే ఫేవరెట్ రెసిపీలో ఏమిటని అడిగితే వాళ్ళు టక్కని చెప్పేదైతే పన్నీర్ కర్రీనే కదా. సో ఆ పన్నీర్ కర్రీని చాలా సింపుల్గా, ఈజీగా, మెత్తగా, దూదులాగా ఉండేలాగా నేను సింపుల్గా చేసి చూపించబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. సో ఇక్కడ నేనైతే ఒక చిన్న ప్యాకెట్ పన్నీర్నే తీసుకున్నాను. మీకు నచ్చినట్టయితే కాస్త ఎక్కువ తీసుకోవచ్చు. ఈ పన్నీర్ ప్యాకెట్ని కట్ చేసుకున్న తర్వాత మనకి నచ్చిన క్యూబ్స్లో, అంటే నచ్చిన విధంగా చిన్న చిన్న ముక్కలు కానీ లేకపోతే కాస్త పెద్ద ముక్కలు కానీ కట్ చేసుకోండి. నేనైతే కాస్త చిన్నగానే కట్ చేసుకున్నాను. సో నేను చిన్నగానే కట్ చేసుకున్నాను కానీ కూర వండే టైంలోకి అయితే నేను కట్ చేసుకున్న ముక్కలు కాస్త పెద్దగానే అవుతాయి. ఆ సీక్రెట్ ఉంది, మీరు తప్పకుండా మొత్తం ఫుల్ వీడియో చూడండి. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఈ పన్నీర్ ముక్కల్ని కొంచెం పాలవాసన ఏమి రాకుండా కొంచెం ఫ్రెష్గా ఉండడానికి ఈ విధంగా ఒక బౌల్ నిండా వాటర్ తీసుకుని ఆ వాటర్లోకి యాడ్ చేసుకుని కొంతసేపు ఉంచి మంచిగా మనం వాష్ చేసుకుంటే ముక్కలు చాలా ఫ్రెష్గా ఉంటాయి. బౌల్లోకి తీసుకున్న వాటర్ కూడా జస్ట్ నార్మల్ వాటర్ అండి, హాట్ వాటర్ ఏం తీసుకోలేదు, జస్ట్ నార్మల్ వాటర్ మాత్రమే. ఈ వాటర్లోని మంచిగా వాష్ చేసుకున్న తర్వాత ఈ ముక్కలు మొత్తాన్ని డీప్ ఫ్రై చేసుకోవాలండి. డీప్ ఫ్రై అంటే మరి డీప్ ఫ్రై ఎర్రగా ఏం అవ్వక్కర్లేదు, కాస్త రంగు మారితే సరిపోతుందండి. ఈ విధంగా కొంచెము ఎల్లో షేడ్ వస్తుంది, ఆ వరకు మనం వేయించుకుని పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా నూనెలో వేయించుకున్న ఈ పన్నీర్ ముక్కలు అన్నిటినీ తీసి ఒక చిన్నపాటి బౌల్లోకి వాటర్ తీసుకుని ఆ వాటర్లో మనం ఈ ముక్కలు మొత్తం వేసేసుకోవాలండి. వేసేసుకుని కనీసం ఒక 10 నిమిషాలను ఉంచుకుంటే ఈ ముక్కలు కాస్త మెత్తబడి చాలా సాఫ్ట్ అవుతాయి. ఆ తర్వాత ఒక కడాయిలోకి కాస్త ఆయిల్ యాడ్ చేసుకుని ఆయిల్లోకి కాస్త చెక్క, లవంగ, ఇలాచి, అలానే 2 పెద్ద ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకుని దీనిలోకి యాడ్ చేసుకున్నాను ఈ ఆయిల్లోకి. అలానే 2 పెద్ద టమాటాలను కట్ చేసుకుని ఈ ఆయిల్లోకి యాడ్ చేసుకుని కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత ఒక గుప్పుడన్ని జీడిపప్పు ముక్కలు, అలానే ఒక బిర్యానీ ఆకు కూడా వేసుకుని దీనిలో కొంచెం దూరగా వేయించుకోవాలండి. అంటే దూరగా అంటే కాస్త మనం దీనిలోకి యాడ్ చేసుకున్న ఈ ముక్కలు మొత్తం కాస్త మగ్గాలి, అంతవరకు వేయించుకుంటే సరిపోతుంది. అలానే దీనిలోకి కాస్త సాల్ట్, అలానే కొంచెం పసుపు యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఆ పసుపు ఈ సాల్ట్ మొత్తం మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ ముక్కలు కాస్త మగ్గే వరకు వేయించుకుంటే సరిపోతుందండి, మరి డీప్ ఫ్రై ఏం అక్కర్లేదు. ఈ విధంగా ముక్కలు మొత్తం మగ్గిన తర్వాత దాన్ని చల్లారబెట్టుకోవాలి.
ఈ విధంగా నూనెలో వేయించిన ముక్కలన్నీ చల్లారబెట్టుకునే లోపు మనం ఆల్రెడీ పన్నీర్ని వేయించుకుని వాటర్లో యాడ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ మొత్తం పిండేసుకుని ఈ విధంగా పన్నీర్ మొత్తాన్ని పక్కన పెట్టేసుకోవాలి. మనం ఈ విధంగా గట్టిగా నొక్కినప్పుడు పన్నీరే మెత్తగా అవ్వదండి, బాగానే ఉంటుంది. మీరు మరీ మెత్తగా అంటే మెత్తగా ఏం పిండదు, జస్ట్ వాటర్ పోయే వరకు మాత్రమే పిండుకుంటే సరిపోతుంది.
ఈ విధంగా ఒక మిక్సీ జార్ని తీసుకుని ఈ మిక్సీ జార్లోకి మనం వేయించి ఆల్రెడీ చల్లార్చి పక్కన పెట్టుకున్న ఈ ముక్కలు మొత్తాన్ని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని మెత్తగా పేస్ట్ ఎల్లే చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక కడాయిని తీసుకుని ఆ కడాయిలోకి కాస్తంత ఆయిల్ యాడ్ చేసుకుని ఆ ఆయిల్లోకి కొంచెము సాజీరా, అలానే ఒక పెద్ద ఉల్లిపాయని సన్న ముక్కలు కట్ చేసుకుని దీనిలోకి యాడ్ చేసుకోవాలి. దీనిలో ఉన్న పచ్చివాసన మొత్తం పోయిన తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కల్లోకి కాస్తంత అంటే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుని దానిలో ఉన్న పచ్చివాసన మొత్తం పోయే వరకు వేయించుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయలు ఉన్న పచ్చివాసన అలానే అల్లం వెల్లిపాయ పేస్ట్లో ఉన్న పచ్చివాసన మొత్తం పోయే వరకు మంచిగా వేయించుకోవాలండి. కాస్త ఉల్లిపాయ రంగు మారుతుంది, ఆ టైం వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత మనం మెత్తగా మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ పేస్ట్ మొత్తాన్ని దీనిలోకి యాడ్ చేసుకుని మరోసారి మొత్తం కలుపుకోవాలి. ఆ మిక్సీ జార్లో కొంచెం ఈ పేస్ట్ కొంచెం అక్కడక్కడ ఉండిపోతుంది కదా, మొత్తం రాకుండా. అది మొత్తం రావాలంటే కూడా దానిలో కాస్తంత వాటర్ యాడ్ చేసుకుని ఆ వాటర్ కూడా మిక్స్ చేసుకోవచ్చు దీనిలోకి. ఈ వాటర్ కూడా యాడ్ చేసిన తర్వాత మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఒక 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత దీనిలోకి కాస్తంత కారం యాడ్ చేసుకోవాలి. ఆ కారం కూడా మీరు తినే ఘాటు బట్టి యాడ్ చేసుకోండి. నేనైతే జస్ట్ ఒక స్పూన్ కారం మాత్రమే యాడ్ చేసుకున్నాను. ఈ కారం కూడా యాడ్ చేసిన తర్వాత నేనైతే ఉప్పు ఏం యాడ్ చేయలేదండి. నేను ఫస్ట్ ఈ ముక్కలు మొత్తం మిక్సీ పట్టే టైంలోనే నేను ఉప్పు యాడ్ చేసుకున్నాను. సో అందుకే నేను దీనిలో ఉప్పు యాడ్ చేసుకోలేదు. మీరు ఒకసారి టేస్ట్ చూసుకుని ఉప్పు తక్కువ అనిపిస్తే కనుక ఇదే టైంలో మీరు దీనిలో ఉప్పు యాడ్ చేసుకోండి. తర్వాత ఈ కర్రీలోకి ఒక గ్లాసు వాటర్ మొత్తాన్ని యాడ్ చేసుకుని బాగా తిప్పుకోవాలండి. ఆ తర్వాత మనం పన్నీర్ ముక్కలు మనం తీసి పక్కన పెట్టుకున్నాం కదా, అంటే ఎక్స్ట్రా వాటర్ మొత్తం పిండేసుకుని ఉన్న పన్నీర్ని ఈ పన్నీర్ ముక్కల్ని కర్రీలోకి యాడ్ చేసుకుని మరోసారి తిప్పుకోవాలి. అవి మొత్తం వేసేసుకున్న తర్వాత దీనిలోకి మనకి టేస్ట్ తగ్గట్టు 3 కానీ 4 కానీ 5 కానీ మీ కారానికి తగ్గట్టు గ్రీన్ మిర్చిని ఈ విధంగా సన్న కట్ చేసుకుని దీనిలోకి యాడ్ చేసుకోండి. మనం ఆయిల్లో వేసిన గ్రీన్ మిర్చి కన్నా ఈ విధంగా కర్రీ మధ్యలో వేసుకున్న గ్రీన్ మిర్చి టేస్ట్ చాలా బాగుంటుందండి, మంచి స్మెల్ వస్తుంది కూడా. ఆ తర్వాత ఈ కర్రీలోకి జస్ట్ ఒక చిన్న స్పూన్ షుగర్ వేసుకుంటే కూడా ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి. మీకు నచ్చకపోతే స్కిప్ చేయండి, కానీ పన్నీర్ కర్రీలోకి కొంచెం షుగర్ జస్ట్ కొంచెం ఒక చిన్న స్పూన్ యాడ్ చేస్తేనే చాలా బాగుంటుంది. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత ఆయిల్ కొంచెం పైకి వచ్చేస్తుందండి. అంటే కూర కొంచెం దగ్గర పడే కొద్దీ కసూరి మెతి కొంచెం ఇలా చేత్తో మనం మెత్తగా నలుపుకుంటే మెత్తగా అవుతుంది కదా. ఈ విధంగా చేత్తో మెత్తగా నలిపి పెట్టుకున్న ఈ కసూరి మేతిని కూడా కర్రీలోకి యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత మీకు మసాలా తగ్గట్టు, అంటే మీకు టేస్ట్ తగ్గట్టు, అలానే మీకు ఘాటును తగ్గట్టు దీనిలోకి మసాలా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇంట్లో చేసుకున్న హోమ్ మేడ్ గరం మసాలా మాత్రమే వాడుకున్నాను. ఇది కూడా యాడ్ చేసిన తర్వాత దీనిలోకి కాస్తంత, అంటే కొంచెం ఎక్కువగానే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఫైనల్గా ఒక బటర్ క్యూబ్, జస్ట్ కొంచెమే నేను బటర్ యాడ్ చేసుకున్నాను, అది కూడా మంచి టేస్ట్ కోసము. ఉంటే వేసుకొని లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఈ కర్రీలో నుంచి ఆయిల్ కాస్త పైకి వచ్చేస్తుందండి. ఆ తర్వాత మనం దీనిలోకి యాడ్ చేసుకున్న కసూరి మేతి మసాలా అలానే కొత్తిమీర యాడ్ చేసుకున్నాం కదా, ఈ మూడు యాడ్ చేసిన తర్వాత వెంటనే మూత తీయకుండా ఒక 5 కానీ 10 నిమిషాలు కానీ అట్లా ఉంచేస్తేనే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఆ తర్వాత మాత్రమే తింటే ఇంకా చాలా బాగుంటుందండి. ఇంకా మీరు గమనించినట్లయితే ఈ పన్నీర్ ముక్కలు చాలా సాఫ్ట్ ఉన్నాయండి. ఇట్లా నూనెలో వేయించిన తర్వాత కొంచెం వాటర్లో డిప్ చేసుకుని ఒక 10 నిమిషాలు అట్లా ఉంచేసి పిండుకుని కర్రీలోకి యాడ్ చేసుకుంటేనే చాలా సాఫ్ట్ అవుతుంది కూర, చాలా బాగుంటుందండి. మీరు పన్నీర్ కర్రీని ఎన్ని రకాలుగా చేసుకున్నా సరే ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ముక్కలు అయితే దూదుల్లానే చాలా సాఫ్ట్గా ఉంటాయి, చాలా బాగుంది కర్రీ అయితే. ఈ కర్రీ రోటీ కానీ చపాతీ కానీ రైస్లోకి, అలానే బిర్యానీ రైస్లో కూడా చాలా బాగుంటుంది. చూసారు కదండి ఎంత సింపుల్గా ఈజీగా అయిపోయిందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.